ఎంత దుఃఖాన్నో అనుభవించడానికి దరిద్రమే అనుభవించవలసి వస్తుందో, తిరిగి ఎక్కువైపోతావో, ఎన్ని కష్టాలు పడతావో, అప్పుడు ఆ శరీరంతో అన్ని బాధలు పడవలసి ఉంటుంది. అసలు అన్ని బాధలు పడవలసిన అవసరం నాకెందుకు, నాకొద్దు అటువంటి ప్రేయస్సు, నాకు శ్రేయస్సు కావాలి. మళ్ళీ వచ్చే జన్మలో కూడా మనుష్య శరీరం పొందుతాను, మళ్ళీ వచ్చే జన్మలో కూడా నేను ధర్మాన్ని అనుష్ఠానం చెయ్యాలి, పుట్టిన దగ్గర నుంచి నాకు ధర్మమునందు అనురక్తి కావాలంటావా? నీకు ఆయన అనుగ్రహము చేతనే అది సిద్ధిస్తుంది. అది సిద్ధించడానికి శ్రేయస్సు అంటారు. దాన్నే చతుర్విధ పురుషార్థ సమన్వయము అంటారు. నాలుగు పురుషార్థములు అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము వలన మోక్షమునకు పాత్రుడగుట. అది క్రమక్రమంగా క్రమక్రమంగా జన్మ పరంపరలో ఈ భావనలు బలపడేటట్టుగా చేసి ఆ ఒక్క జన్మలోనే అనుగ్రహాన్ని పొంది తరించిపోయేటట్టుగా చెయ్యగలిగిన ఆయన అనుగ్రహమే కాదు. ఇప్పుడు ప్రారంభమయ్యి ఆ తరువాత తరువాత అటువంటివి చెయ్యగలిగినటువంటి అదృష్టం కొనసాగినా అది కూడా ఆయన అనుగ్రహమే. పతనమైపోకుండా చ్యుతిని పొందకుండా పొదివి పట్టుకోగలిగిన వాడెవరో ఆయన సుబ్రహ్మణ్యుడు. అందుకే రాక్షస గుణములు పోయి దేవతా గుణములు నిలబడేటట్టు చెయ్యాలి. ఇప్పుడు ఈ క్షణంలో నేను బాగున్నానండి, ఉపయోగం ఏముంది? మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత దురాలోచన ఏదో వచ్చి నేను ప్రేయస్సు వైపుకి వెళ్ళిపోతే, అందులో నిచ్చెన మొదటి మెట్టు మీద ఉన్నాడు అనుకోండి, కాలు జారితే ఇబ్బంది లేదు. నిచ్చెన పై మెట్టు వరకు వెళ్ళిపోయిన తర్వాత కాలు జారిపోయింది అనుకోండి, ఎంత ప్రమాదం. జీవయాత్రలో అది ఎప్పుడూ అట్లా నిలబడి ఉండాలి అంటే దానికి ఆయన సుబ్రహ్మణ్యుడే గురుస్వరూపమై అనుగ్రహించాలి. గురువు అంటే జ్ఞానజ్యోతి, జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అంటాడు శంకరుడు పార్వతీదేవితో మాట్లాడుతూ గురుగీతలో. గురువు అనగా ఎవరు అంటే నడిచి వెళ్ళిపోతున్న అగ్నిహోత్రమే గురువు. ఏమిటా అగ్నిహోత్రం అంటే కంటికి కనపడని అగ్నిహోత్రాలు చాలా ఉన్నాయి. గోవు అగ్నిహోత్రం, వేదం గోవు గురించి చెప్తూ గౌర్వారగ్నిహోత్రం అంది, గోవు అగ్నిహోత్రమే అంది. అంటే ఏమండి దాని మీద పాలు కాచుకోవచ్చా అంటే అట్లా ఉండదు. అగ్నిహోత్రం అన్న మాటకు అర్థం ఏమిటంటే నువ్వు అగ్ని ఆరాధన చేయిస్తే శ్రేయస్సు వస్తోంది. శ్రియమిచ్చేత్ హుతాశన. గోవుకి ఆరాధన చేస్తే, గోవుకి ప్రదక్షిణం చేస్తే, గోవుకి గ్రాసం పెడితే, గోవుకి సేవ చేస్తే శ్రేయస్సు కలుగుతోంది. అందుకు కదూ దిలీపుడు గోసేవ చేస్తే ఏమైంది? కుమారుడు కలిగాడు రఘువు. ఎటువంటి కుమారుడు అంటే వంశకర్త. ఇక్ష్వాకు వంశంలో రఘువు పుట్టిన తర్వాత ఆ వంశం రఘువంశమైంది. ఎందుకంత గొప్పవాడయ్యాడు రఘువు అన్నారు.
అంత గొప్ప గుణాలు ఎందుకు వచ్చాయి అంటే కామధేనువు సేవ తండ్రి చేస్తే కలిగిన కుమారుడు. అగ్ని లక్షణం ఏమిటి? శ్రేయస్సునివ్వాలి. అంత గొప్ప శ్రేయస్సుని ఇచ్చేసింది. అందుకంటాడు కాళిదాస మహాకవి కుమార సంభవంలో, ఆ రఘువంశ కావ్యంలో, త్యాగాయ సమృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం అంటాడు. త్యాగాయ సమృతార్థానాం, రఘుమహారాజు గారు ఎంతో సంపాదించాడు, కానీ దాచుకోవడానికి కాదు, అదంతా కూడా దానం చేసేశాడు. త్యాగాయ సంహృతార్థానాం సత్యాయ మితభాషిణాం, ఎక్కువ మాట్లాడేవాడు కాదు. ఎందుకని? విషయ పరిజ్ఞానం లేకనా. ఎక్కువ మాట్లాడితే చటుక్కున నేను ఇది చేస్తానన్న మాట అని చెయ్యకుండా పోతే అసత్య దోషం వస్తుంది. అందుకని ఎక్కువ మాట్లాడేవాడు కాదు. సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం, దండయాత్ర చేసి నాలుగు సముద్రముల మధ్యనున్న భూమినంతటినీ గెలిచాడు. ఎందుకు? హింస కోసమా? కాదు, కీర్తి కోసం. లొంగిపోయిన సామంతుల్ని ఆయన ఏం చెనకలేదు. యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం, గృహస్థాశ్రమంలో ఉన్నాడు. దేని కొరకు? కామము ధర్మము చేత ముడివేసి సంతానమును పొందడానికి. సంతానము కలిగిన తర్వాత ఇక కామస్పర్శతో జీవించలేదు. ఇన్ని ఉత్తమ గుణములు కలిగిన కుమారుడు కలగడానికి కారణం గోసేవ. కాబట్టి గౌర్వారగ్నిహోత్రం అంది వేదం వేదం. కాబట్టి వాక్కు అగ్నిహోత్రం, అందుకే దానికి అజ్ఞాన దాహకత్వం చేసే లక్షణం ఉంది. సుందరకాండ రామాయణంలో మొదలెడితే తతో రావణనీతాయ సీతాయ శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణా చరితే పధి. రావణ అందులో ఉన్నటువంటి బీజాక్షరం గాయత్రీ మహామంత్రంలో భర్గ సంబంధం, అది అగ్ని సంబంధమైనటువంటి బీజాక్షరం. అంటే అజ్ఞాన దాహకత్వం చేస్తుంది, అజ్ఞానాన్ని కాల్చేసి జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. జ్ఞానము అగ్ని, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటాడు కదా గీతాచార్యుడు. జ్ఞాని జ్ఞానాగ్ని చేత కర్మలు దగ్ధమైపోతున్నాయి అంటాడు. ఇవన్నీ అగ్నిహోత్ర స్వరూపాలే. అట్లాగే గురువు కూడా అగ్నిస్వరూపం. జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః. గురువు రగిలి వెళ్ళిపోతున్నటువంటి జ్ఞానాగ్ని. అటువంటి జ్ఞానాగ్నితో ఎవరు ఉన్నారో, సాక్షాత్ జ్ఞానాగ్ని స్వరూపమై ఎవరు ప్రకాశిస్తున్నారో ఆయనే గురువు అని పార్వతీదేవితో పరమేశ్వరుడు బోధ చేస్తాడు. అటువంటి గురుస్వరూపమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ జన్మాంతరముల యందు పొదివి పట్టి ధర్మచ్యుతి లేకుండా కాపాడుతూ ఉంటాడు. గజేంద్రమోక్షణ ఘట్టంలో ఆ ఏనుగు మొసలి పట్టుకున్నప్పుడు బాధపడుతూ ఒక మాట అంటుంది. నానానేకపయూధముల్ వనములోనన్ పెద్ద కాలమ్ము సమ్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంబ పరిపుష్ట చందనలతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటీల వచ్చితి భయం బిట్లో కదే ఈశ్వర అంటుంది. నానానేక పయూధముల్, ఎన్నో ఏనుగుల యొక్క సమూహములు నన్ను ఆ అరణ్యంలో సేవిస్తుంటే మద్దానాంబ పరిపుష్ట చందనలతాంత ఛాయలందుండలేక ఇదం నమమ అంటూ నేను చేసిన దానముల సమయంలో విడిచిపెట్టినటువంటి నీటి ప్రవాహముల చేత పెరిగినటువంటి చందనపు తోటల నీడలలో బ్రతకలేక నీరాశ ఇటీల వచ్చితి భయం బిట్లో కదే ఈశ్వర. నీటి కోసం ఎందుకు వచ్చాను, వచ్చిన వాణ్ణి ఒడ్డు నుండి తాగడం మానేసి నీళ్లల్లోకి ఎందుకు దిగాను? దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి అంది. దశ పది లక్షల కోట్ల భార్యలు నాకంది. పది లక్షల కోట్ల భార్యలు నిజంగా అక్కడ ఉంటారనే దాని అర్థం కాదు. జీవుడికి ఈ జన్మలో శరీరం పొందినప్పుడు భార్య, ఆ జీవుడు గత జన్మలో ఒక శరీరంలో ఉన్నప్పుడు ఎంతమంది భార్యలు, ఎన్ని శరీరాలు, ఎన్ని పుట్టుకలు, ఎన్ని మరణాలు, ఎన్ని సమయాలలో శరీరం వదిలేడు. అదే కదూ అంటాడు గజేంద్రుడు. ఆ మొసలి పట్టుకున్నప్పుడు దివసంబులు, సంధ్యలు, రాత్రులు అలయక సొలయక వేసట నొలయక కరిమకరితోడ నుద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్ పోరొక్క వెయ్యి సంవత్సరముల్. వెయ్యి అంటే సహస్రం అనంతం. మృత్యువుతో పోరాటం ఈ జన్మలోన ఎన్ని కోట్ల జన్మలో పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అంటారు మొహముద్గరంలో. ఎన్ని కోట్ల జన్మలో రాత్రి యుద్ధం చేశాడో మృత్యువుతో, పగల యుద్ధం చేశాడో, ప్రదోష వేళలో యుద్ధం చేశాడో, ఆ ఊపిరి ఆగిపోతుంటే కపవాత పైత్యముల్ కప్పగాశ్రమ చేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడు నీనామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటారు.